మన జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ఒకసారి గట్టి క్లాప్ చేసుకున్నాము. గురువులందరికీ ఒకసారి గట్టిగా క్లాప్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మరి ధ్యానయోగం ఎన్నో రోజు ఈరోజు? ఎనిమిదో రోజు. మరొకసారి మొదటి రోజు నుండి ఏమేమి చెప్పుకున్నాము? మొదటి రోజు ధ్యానము, రెండో రోజు మనస్సు, మూడో రోజు అనుభవము, ఓకే, నాలుగో రోజు అంగీకారము, ఐదో రోజు మార్పు, ఆరో రోజు పోల్చుకోవడము, ఏడో రోజు దృష్టి, ఎనిమిదో రోజు ఏం చెప్పుకుంటున్నాం ఈరోజు? ఈరోజు మనము మంచి చెడులు అనేవి ఏమీ లేవు. మంచి అనేది లేదు, చెడు అనేది లేదు. ఓన్లీ ఏముంది? అవగాహన మాత్రమే ఉంది. నిన్న మనము దృష్టి గురించి చెప్పుకున్నాం. దృష్టిని బట్టే సృష్టి ఉంటుంది. దృష్టి ఎలా ఉంటే సృష్టి ఎలా ఉంటుంది, మన దృష్టి మారితే మన సృష్టి మారుతుంది అనే విషయాల్ని నిన్న చెప్పుకోవడం జరిగింది మనం. అయితే ఇక్కడ మన దృష్టి దేని మీద ఆధారపడి ఉంటుంది? మన అవగాహన మీద ఆధారపడి ఉంటుంది. ఒక వ్యక్తిని మనం అర్థం చేసుకున్న మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈరోజు ఒక వ్యక్తి మంచోడా చెడ్డోడా అంటే ఏమని చెప్తాము? మంచోడని చెప్తామా చెడ్డోడని చెప్తామా? మంచోడైతే మంచోడని చెప్తాము, చెడ్డోడైతే చెడ్డోడని చెప్తాము, అంతే కదా? కాదు. అంతే కదా? అంతేనా కదా? కాదు. ఒక వ్యక్తి మంచోడా చెడ్డోడా అనేది దేని మీద ఆధారపడి ఉంటుందంటే ఆ వ్యక్తి పట్ల ఉన్న మనం ఏర్పరచుకున్న అభిప్రాయం మీద. ఒక వ్యక్తి ఒక వ్యక్తికి మంచోళ్ళ కనపడతాడు, అదే వ్యక్తి ఇంకో వ్యక్తికి చెడ్డోడు అవుతాడు. ఒక వ్యక్తి ఒక వ్యక్తి అంటే ఎనలేని ప్రేమ ఉంటుంది, అదే వ్యక్తి ఇంకో వ్యక్తికి శత్రువుగా ఉంటాడు. ఒక వ్యక్తి అందరి జీవితాల్లో మంచిగానే ఉంటాడా? అందరికీ మంచిగా ఉంటాడా? ఉండడు. మరి మంచోడైతే అందరికీ మంచిగానే ఉండాలి కదా. ఒకరి జీవితంలో ఒకరు చెడ్డగా, అదే వ్యక్తి ఇంకొకరి జీవితంలో మంచిగా, ఇంకొకరి జీవితంలో సంబంధం లేకుండా, ఆడు మంచోడు కాదు చెడ్డోడు కాదు, ఆ వ్యక్తి అంతే ఉన్నాడు. అతను మంచోడు చెడ్డోడు అంటే అట్లేం లేదండి, ఉంటా ఉంటాడు.
అని చెప్తాం. కాబట్టి ఇవన్నీ దేని మీద ఆధారపడతాయి అంటే మనకి ఆ వ్యక్తి పట్ల ఉన్న అవగాహన మీద. ఉన్న అవగాహనతో మనం ఒక అభిప్రాయానికి వస్తాం. ఈ వ్యక్తి చెడ్డోడు, ఈ వ్యక్తి మంచోడు, ఈ వ్యక్తి తెలివిగలవాడు, ఈ వ్యక్తి తెలివి తక్కువవాడు, ఈ వ్యక్తి మనకు సహకరిస్తాడు, ఈ వ్యక్తి మనకు సహకరించడు. ఇవన్నీ కూడా దేని మీద ఆధారపడి ఉంటుంది? ఆ వ్యక్తి పట్ల మనకున్న అవగాహనతో ఒక అభిప్రాయానికి వస్తాము. కాబట్టి మనం ఏ వ్యక్తి పట్ల కూడా ఒక అభిప్రాయానికి రావాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఎవరు చెడ్డవారు కాదు, ఎవరు మంచివారు కాదు, ఎవరి పాత్ర వారిదే. రామాయణంలో రాముడు పాత్ర రాముడిది, రావణుడి పాత్ర ఎవరి పాత్ర వారిదే. రాముడి పాత్ర రాముడు అద్భుతంగా పోషించారు, రావణుడి పాత్ర రావణుడు అద్భుతంగా పోషించారు. రాముడు ఎవరు ఎంతమంది తెలుసు? ఎవరు? విష్ణు అవతారం, మహావిష్ణువి అవతారం రాముడు. మరి రావణుడు ఎవరు? ద్వారపాలకులు. జయ విజయులే రావణుడుగా కుంభకర్ణుడుగా వస్తారు. ఇప్పుడు జయ విజయులు ఎవరు? విష్ణు భక్తులు. విష్ణు దగ్గర విష్ణువుకు సేవ చేస్తూ ఉన్న దేవతా స్వరూపులు. మరి దేవతా స్వరూపులుగా ఉన్న జయ విజయులు విష్ణువుకి ద్వారపాలకులుగా సేవ చేసుకుంటూ ఉంటారు. అలా సేవ చేసుకుంటున్న తరుణంలో వారి దగ్గరికి ఎవరు వచ్చినా కూడా వాళ్ళని ప్రశ్నిస్తూ ఎందుకు వచ్చారని తెలుసుకుని వాళ్ళని విష్ణుమూర్తి దగ్గరికి పంపిస్తూ ఉంటారు. ఆ క్రమంలో బ్రహ్మదేవుని యొక్క కుమారులైనటువంటి విష్ణుమూర్తిని కలవడానికి వస్తారు. అప్పుడు ఈ యొక్క జయ విజయులు వారిని ఆపుతారు. విష్ణుమూర్తి నిద్రలో ఉన్నారు, ఇప్పుడు సేద తీరుతున్నారు అని చెప్పేసి వాళ్ళని ఆపుతారు. అప్పుడు ఆ యొక్క నలుగురు మహర్షులు ఎవరైతే ఉన్నారో వారు ఆపినందుకు గాను ఈ యొక్క జయ విజయుల్ని ఏం చేస్తారు? శపిస్తారు. ఏమని? మీరు దైవత్వాన్ని కోల్పోయి మానవుల్లాగా భూమి మీద జీవించుగాక అని చెప్పేసి శపిస్తారు. ఆ శపించిన వెంటనే ఈ యొక్క సంభాషణ వింటూ విష్ణుమూర్తి వస్తారు. విష్ణుమూర్తి వీళ్ళు ప్రాధేయపడతారు. ప్రాధేయపడినప్పుడు నేను ఈ శాపాన్ని తీసేయలేను, కానీ మీకు పరిష్కారం ఇస్తానని చెప్పేసి మీరు మానవులుగా ఈ భూమి మీదకి వెళ్ళి ఏడు జన్మలు జీవించవచ్చు, లేదు అంటే నాకు దగ్గరగా జీవించాలంటే నాకు విరుద్ధంగా జీవిస్తూ రాక్షసులుగా జ జన్మ తీసుకుని మూడు జన్మల్లో మీరు మరలా ఈ యొక్క వైకుంఠానికి రావచ్చు అని చెప్పేసి అప్పుడు ఎవరు చెప్తారు? విష్ణుమూర్తి ఆ యొక్క జయ విజయులతో చెప్తారు. మరి ఆ విధంగా ఆ జయ విజయులు ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క అవతారంలో వచ్చారు. ఒకసారి హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుడుగా, ఒకసారి రావణుడు కుంభకర్ణుడుగా, ఒకసారి శిశుపాలుడు దంతవక్రుడుగా ఈ భూమి మీదకి రాక్షస రూపంలో విష్ణువునికి వ్యతిరేకంగా ఈ యొక్క భూమి మీద జన్మ తీసుకోవడం జరిగింది. అంటే రామాయణం రాముడి యొక్క పాత్ర క్రియేట్ అవ్వకముందే తెలుసు. రాముడు భూమి మీదకి వెళ్ళిన తర్వాత ఏం చేయాలి, రాముడు ఏం చేయాలి, శివ శివరాత్రికి రాముడు రావణుడిని చంపాలి, రావణుడు రాముడి చేత చంపబడాలి. దానికోసమే జయవిజయులు భూమి మీదకి వచ్చారు, ఆ యొక్క మహావిష్ణువు అవతారంలో ఉన్న రాముడి చేత చంపబడడానికి. ఆ యొక్క మహావిష్ణు యొక్క అవతారం అయినటువంటి వారాహిలో వారాహి అవతారంలో చంపబడడానికి హిరణ్యకశిపుడుగా, హిరణ్య హిరణ్యాక్షుడుగా, నరసింహస్వామి అవతారంలో చంపబడ్డానికి హిరణ్యకశిపుడుగా, మరి కృష్ణ అవతారంలో చంపబడడానికి శిశుపాలులాగా దంతవక్రుల్లాగా వచ్చాడు. అదేవిధంగా రామావతారంలో చంపబడడానికి రావణులాగా కుంభకర్ణులాగా వచ్చారు. ఇదంతా కూడా ఆల్రెడీ తెలుసు, ముందే తెలుసు. ద్వాపరయుగం స్టార్ట్ అవ్వకముందే కృష్ణుడికి తెలుసు, త్రేతాయుగం స్టార్ట్ అవ్వకముందే రాముడికి తెలుసు. అవునా కాదా? అంటే ఇక్కడ రావణుడు గొప్పోడా, మంచోడా, చెడ్డోడా? మంచోడు కాదు, చెడ్డోడు కాదు. ఆయన పాత్ర అది. ఈ భూమి మీద ఆయనకున్న పరిస్థితుల్ని దృష్ట్యా ఆయన తీసుకున్న క్యారెక్టర్ అది. కాబట్టి ఈ అవగాహన మనం పెంచుకోవాలి. ఎవరిని వ్యతిరేకించడమో ఎవరిని తిరస్కరించడమో చేయాల్సిన అవసరం లేదు. మనము ఒక్కొక్క ఎలా అయితే ఆ యొక్క జయవిజయులు ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క పాత్ర తీసుకున్నారో ఆ యొక్క మహావిష్ణువుకు అనుకూలంగా ఆ మహావిష్ణువుని చెంత చేరడానికి, ఆ మహావిష్ణువుతో కలిసి జీవించడానికి ఆ యొక్క రాముడు పాత్ర ఎందుకు తీసుకున్నాడు? విష్ణువు పట్ల ఉన్న ప్రేమతో, భక్తితో, అంతే భాష తప్పనించి విష్ణువు పట్ల ఉన్న కోపంతో కాదు. ఈ మధ్యకాలంలో గుంటూరు కారం సినిమా వచ్చింది. సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, అందరూ సినిమా ఫెయిల్ అన్నారు, కానీ దానిలో ఒక డైలాగ్ ఉంటుంది, ప్రేమను చూపిస్తేనే ప్రేమించినట్లా అని చెప్పేసి. ఎంతమంది ఉన్నారు?
ప్రేమను చూపిస్తేనే ప్రేమించినట్ల. అక్కడ త కొడుకంటే తల్లికి ఎనలేని ప్రేమ ఉంటుంది, కానీ ఆ ప్రేమను చూపిస్తే వాళ్ళ తండ్రి ఎక్కడ ఆ పిల్లవాడిని చంపేస్తాడన్న భయంతో ఆ ప్రేమను చూపించలేదు. కాబట్టి మనకు ప్రేమను చూపిస్తేనే ప్రేమించినట్లు కాదు. ఇక్కడ ఈరోజు స్టోరీ ఇదే. ఎవరి పాత్ర వాళ్ళు అద్భుతంగా పోషించారు రామాయణంలో. రాముడి పాత్ర ఎంత అద్భుతంగా పోషించాడో రావణుడి పాత్ర కూడా అంతే అద్భుతంగా పోషించాడు. రావణుడు రావణుడి యొక్క పాత్రను అద్భుతంగా పోషించాడు కాబట్టి రాముడు ప్రపంచానికి దేవుడయ్యాడు, గొప్ప అవతారమూర్తిగా ప్రపంచ స్థాయిలో నిలిచాడు. అదే రావణుడు క్యారెక్టర్ లేకపోతే లేకపోతే రాముడు మహావతారం అయ్యేదా? రామావతారం అంత ప్రసిద్ధిగాంచేదా? కాబట్టి ప్రతిదీ కూడా ఒక క్రియేషనే, ఒక స్టోరీనే. ఆ స్టోరీ ప్రకారమే అక్కడ ఆ కథ అంతా నడిచింది, ఆ రామాయణం అంతా నడిచింది ముందు రాసుకున్న స్క్రిప్ట్ ప్రకారమే. అదేవిధంగా మన జీవితం కూడా అంతే నడుస్తుంది. ఇప్పుడు ప్రకాష్ రాజు ఉంటాడు. ప్రకాష్ రాజు పోకిరి సినిమాలో ఒక విలన్ క్యారెక్టర్ వేస్తాడు, అందరినీ ఇబ్బంది పెడుతూ ఉంటాడు. అదే ప్రకాష్ రాజు సీతమ్మ వాకిటి సిరిమల్లె చెట్టు సినిమాలో కనిపించిన ప్రతి వ్యక్తితో నవ్వుతూ చిరునవ్వుతో అందరినీ కలుపుకుంటుంటాడు. ఇద్దరు ప్రకాష్ రాజులే, కానీ పోకిరి సినిమాలో క్యారెక్టర్ వేరు, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమాలో క్యారెక్టర్ వేరు. రెండు ప్రకాష్ రాజు కాదు. ఆ క్యారెక్టర్ ప్రకాష్ నిజం కాదు, ఈ క్యారెక్టరు రెండు నాటకమే. నిజమైన ప్రకాష్ రాజు వేరే ఉన్నాడు, నిజమైన జయ విజయులు వేరే ఉన్నారు. హిరణ్యకశిపుడైనా రావణుడైనా ఎవరైనా కూడా ఏంటి ఇవన్నీ కూడా క్యారెక్టర్స్. నువ్వు ఈ జన్మలో నువ్వు ఎంచుకుని వచ్చిన క్యారెక్టరు. కాబట్టి మనము అవగాహనతో ఉండాలి, అవగాహన పెంచుకోవాలి ప్రతి ఒక్కరి పట్ల. మనము ఒక అభిప్రాయాన్ని ఏర్పరచుకుని మనము ఇతను మంచోడు, ఇతను చెడ్డోడు అని ఒక స్టాంప్ వేయాల్సిన అవసరం లేదు, ఒక కంక్లూజన్ రావాల్సిన అవసరం లేదు. అక్కడ అందరూ మంచోళ్ళే, అక్కడ అందరూ జయవిజయుల్లాగా దైవస్వరూపులే. అక్కడి నుండి ఇక్కడికి వచ్చిన తర్వాత ఏ పాత్ర ఎంచుకుంటాము అనేది వాళ్ళ యొక్క ఆ స్క్రిప్ట్లో వాళ్ళ యొక్క క్యారెక్టర్ మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు నేను ఒక సినిమా తీస్తున్నాను, సినిమా తీసేవాళ్ళు మిమ్మల్ని అందరినీ ఎంతమంది యాక్ట్ చేస్తారని అడిగారు అనుకోండి, మీరు అందరూ చేతులు ఎత్తారనుకోండి, నువ్వు ఈ క్యారెక్టర్ తీసుకో, నువ్వు ఈ క్యారెక్టర్ తీసుకో, నువ్వు ఈ క్యారెక్టర్ తీసుకో అని చెప్తాను. అది మీరు అయిపోతారా? మంచోడి క్యారెక్టర్ ఇస్తే మంచోడికి యాక్ట్ చేయాలి, చెడ్డోడి క్యారెక్టర్ ఇస్తే చెడ్డోడుగా యాక్ట్ చేయాలి. ఎవరికి నంది అవార్డు వస్తుంది? మంచోడికి వస్తుందా చెడ్డోడికి వస్తుందా? మంచోడా చెడ్డోడా అని ఉండదు. ఎవరు రక్తి కట్టిస్తారో, ఎవరు అద్భుతంగా నటిస్తారో వాళ్ళకి నంది అవార్డు వస్తుంది. కాబట్టి ఇక్కడ కూడా మనం ఎంచుకున్న క్యారెక్టర్ని మనం అద్భుతంగా జీవించగలగాలి. మనం ఏ క్యారెక్టర్ని ఎంచుకుంటే ఆ క్యారెక్టర్లో ఎదుటి వాళ్ళని మనం నిందించాల్సిన అవసరం లేదు, దూషించాల్సిన అవసరం లేదు. వాళ్ళ క్యారెక్టర్లో వాళ్ళు అద్భుతంగా జీవిస్తున్నారు, కానీ నీ క్యారెక్టర్లో నువ్వు అద్భుతంగా జీవించలేకపోతున్నావు. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, మన అవగాహన లోపం వల్ల ఎలా ఉంటుంది అనేది. మన జీవితాల్లో మనం ఎదుటి వ్యక్తిని అర్థం చేసుకోలేనప్పుడు, మన జీవితాల్లో మన దుఃఖానికి కారణం అవగాహన లోపమే. మన దృష్టికి దృష్టి లోపానికి కారణం మన అవగాహన లోపమే. మన అవగాహన మనం పెంచుకోవాలి. నాకు ఒక చిన్న సంఘటన, యథార్థంగా జరిగిన సంఘటన ఒకటి ఉంది. ఒక ఒక యువకుడు పక్కూర్లోకి వెళ్ళి ఒక అమ్మాయిని ఇబ్బంది పెట్టాడు. ఇబ్బంది పెట్టినప్పుడు ఆ అబ్బాయిని ఆ ఊర్లో కట్టేశారు. కట్టేసి ఆ ఊర్లో వాళ్ళందరూ చాలా కోపంతో ఉన్నారు, ఎట్లయినా కూడా వీడిని చంపేయాలి ఈరోజు అన్నంత కోపం నుండి పక్కూర్లో ఉన్న వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులకి, వాళ్ళ గ్రామ పెద్దలకి కబురు చేశారు. కబురు చేస్తే వాళ్ళ గ్రామ పెద్దలందరూ వచ్చారు, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ వచ్చారు. ఆ గ్రామ పెద్ద ఆ అబ్బాయి యొక్క పెదనానే. ఆ ఊర్లోకి వెళ్ళంగానే వాళ్ళ పెదనాన్నకు అర్థమైన విషయం ఏంటంటే, వీడిని ఖచ్చితంగా ఈరోజు చితకబాస్తారు ఊరు వాళ్ళందరూ కూడా, వీడిని ఎలా అయినా కాపాడుకోవాలి అని చెప్పేసి ఏం చేశాడంటే, అక్కడ పరిస్థితులను చూసిన తర్వాత దానికి పరిష్కార మార్గము సమయస్ఫూర్తితో వాళ్ళ పెద్దనాన్న వెళ్ళి ఆ అబ్బాయిని పెటా పెటా కొట్టిండు. అప్పుడు దాకా కోపంతో ఉరిగిపోతున్న ఆ ఊరు జనం అంతా చంపేయాలి, కొట్టేయాలి, నరికేయాలి అనుకుంటున్న ఊరు జనమంతా ఈ పెద్ద ఆయన ఎప్పుడైతే కొట్టడం మొదలేశారో సంజాయించడం మొదలేశారు. పిల్లలు కాకపోతే ఎవరు తప్పులు చేస్తారండి, ఈసారి తప్పు చేయకుండా చూద్దాము చెప్పండి, అంతే తప్పనించి అలా కొడతారా అది ఇది అని చెప్పేసి వాళ్ళ పెద్దనాయన్ని సంజాయించడం మొదలుపెట్టారు. ఆయనతో పాటు వాళ్ళ పెద్దనాన్నతో పాటు వెళ్ళిన గ్రూప్ ఆ యొక్క గ్రామ పెద్దలందరూ ఆ పెద్దనాన్న యొక్క సమయస్ఫూర్తిని చూసి చాలా మెచ్చుకున్నారు. నిజంగా మీరు అలా చేసి ఉండకపోతే వాళ్ళందరూ పక్క ఊరు వాళ్ళందరూ కలిసి మన ఊరు అబ్బాయిని కొట్టేవాళ్ళు, మన పరువు పోయేది అది ఇది అని చెప్పేసి అందరూ మెచ్చుకున్నారు. కానీ ఆ కుర్రవాడు మాత్రం ఆ ఊరు వాళ్ళే తప్పు చేశాను నేను, ఆ ఊరు వాళ్ళే నన్ను ఏమనలేదు, ఆ ఊరు వాళ్ళే నన్ను ఒక దెబ్బ వేయలేదు, కానీ నా పెదనాన్న అయ్యుండి నన్ను కొడతాడా అని చెప్పేసి అవగాహన లోపం వల్ల కొన్ని రోజుల తర్వాత వాళ్ళ పెదనాన్న చంపేశాడు ఆ అబ్బాయి. అంటే ఏంటి అవగాహన లోపము? మనము ఆ సందర్భాన్ని మనం అవగాహన చేసుకోలేకపోవడము. ఎదుటి వ్యక్తి మన పట్ల ఎందుకు అలా ఉంటున్నాడు? చాలామంది తల్లిదండ్రుల్ని తిట్టుకుంటూ ఉంటారు, మా తండ్రి నాకు అసలు స్వేచ్ఛ ఇవ్వడు, నా జీవితాన్ని జీవించనివ్వడు, లేకపోతే నా తల్లి నన్ను సరిగా నన్ను చూడదు, ప్రేమగా మాట్లాడదు, ఎప్పుడు తిడుతూ ఉంటుంది. కానీ ఆ తిట్లు వెనక, ఆ కోపం వెనక ఏముంది మనం అర్థం చేసుకోగలగాలి. నీ తండ్రి ఎలా ఉన్నా, నీ తల్లి ఎలా ఉన్నా, నీ తండ్రి నీ తండ్రే, నీ తల్లి నీ తల్లే. అవగాహన పెంచుకోవాలి. ఎవరికి ఉన్న అవగాహనలో వాళ్ళు జీవిస్తుంటారు, నువ్వు ఉన్న అవగాహనలో నువ్వు వాళ్ళని అంగీకరించగలగాలి. ఇట్లాంటిదే ఇంకో సంఘటన జరిగింది. నేను ఎన్నోసార్లు ఎన్నో టూర్లకు వెళ్తూ ఉంటాను. ఈ టూర్లకు వెళ్తున్న క్రమంలో ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేస్తాను. వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసినప్పుడు ఒక టూర్లో ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేశాను. క్రియేట్ అయిన తర్వాత ఆ టూర్ అయిపోయింది. టూర్ అయిన తర్వాత ఆ గ్రూప్ అలాగే కంటిన్యూషన్ అవుతూ ఉంటుంది. అవుతున్న క్రమంలో ఒకరోజు ఆ గ్రూప్లో ఉన్న ఆవిడ ఆమె యొక్క చెస్ట్ ఏదైతే ఉందో చెస్ట్ యొక్క ఫోటోని గ్రూప్లో పెట్టింది. గ్రూప్లో పెట్టిన వెంటనే గ్రూప్లో వాళ్ళందరూ నాకు కాల్ చేశారు. ఆమె వెంటనే రెండు నిమిషాల్లో డిలీట్ చేసేసింది ఫోటో. కానీ అందరు నాకు కాల్ చేశారు, మేమందరం చాలా మంచోళ్ళము, ఇలాంటి గ్రూపులో అలాంటి వాళ్ళని పెడతారా, అలాంటి ఫోటోలు ఎవరైనా తీసుకుంటారా, ఎవరికో పంపించాల్సిన ఫోటో గ్రూప్లో పెట్టింది బై మిస్టేక్, అలాంటి వాళ్ళని తీసేయండి గ్రూప్లో నుండి, ఎలిమినేట్ చేయండి, డిలీట్ చేయండి అని చెప్పేసి వరుస నలుగురు ఐదుగురు కాల్ చేశారు నాకు. ఆమెని ఆ గ్రూప్లో నుండి రిమూవ్ చేశారు. నిజంగానే ఆవిడ వేరొకరు పట్టబోయిన ఫోటో ఆ గ్రూప్లో పెట్టింది. అలాంటి ఫోటోలు ఎవరన్నా వేరే పంపుకుంటారా అని ప్రశ్నించారు. కానీ కొంతకాలం తర్వాత అర్థమైన విషయం ఏంటంటే నిజంగానే ఆ ఫోటో వేరే వాళ్ళకి పంపబోయే గ్రూప్లో వచ్చింది. ఎవరికి పంపబోయే గ్రూప్లో వచ్చిందా అంటే ఒక డాక్టర్కి పంపబోయే. అది ఎప్పుడు అర్థమైంది అంటే ఆమె కొన్ని రోజుల తర్వాత క్యాన్సర్తో మరణించినప్పుడు అర్థమైంది. అంటే మన అవగాహన ఎలా ఉంటుంది, మనం ఎదుటి వ్యక్తిని మనం ఎలా చూస్తాము, ఏ దృష్టితో చూస్తాము. ప్రతి చోట కూడా ఎదుటి వ్యక్తి మనం ఒక సందర్భం ఎదురైన వెంటనే వాడిని చెడ్డవాడిని చేసేస్తాము. వీడు చెడ్డగాడు వాతో ఇలా ఎందుకు చేస్తాడు, ఆ సందర్భం మాకు అర్థమైంది కాబట్టి, మాకు తెలిసింది కాబట్టి ఆ పరిస్థితి ఏంటో అర్థమైంది. అది తెలియకపోతే ఎప్పుడు వీళ్ళ దృష్టిలో ఒక చెడ్డావిడిగానే మిగిలిపోతుంది. కాబట్టి మనం ప్రతి సంఘటన పట్ల అవగాహన పెంచుకోవాలి. మన దుఃఖానికి కారణము అవగాహన లోపమే. మనం సరిగా సరికాని దృష్టితో చూడడానికి లోపం కారణము అవగాహన లోపమే. కాబట్టి మన జీవితాల్లో మనము అవగాహన పెంచుకోవాలి. ఇక్కడ ఎవరు చెడ్డోడు కాదు, ఎవరు మంచోడు కాదు. నేను రీసెంట్గా ఒక టూర్కి వెళ్ళినప్పుడు ఆ టూర్లో ఒక పప్పు పెట్టుంది. భోజనాలు పెట్టేటప్పుడు పప్పు పెట్టాం. పప్పు చేసే అతను పప్పును సాంబార్లాగా చేసిండు. ఎలా చేసిండు?
పప్పుని సాంబార్లాగా చేసిండు. వచ్చిన ప్రతి ఒక్కరు పప్పు వేసుకుంటాం, పప్పు ఎవడన్నా ఇలా వండుతాడా, సాంబార్లాగా ఉంది పప్పు అని చెప్పేసి తిట్టుకుంటా వేసుకుంటాం వెళ్ళడము. ఇలా నేను ఒక అక్కడ దూరంగా ఉన్నాను, వీళ్ళు ఆ వంట వాళ్ళని తిడతా ఉన్నారు, పప్పు ఎవడన్నా మనిషి అన్నవాడు ఇలా చేస్తాడా పప్పు అని చెప్పేసి తిట్టుకుంటాం, వేసుకోవడం, వెళ్ళడం. ఇది నేను గమనించిన నేను అక్కడికి వచ్చి ఆ వంట వాళ్ళని తిట్టాను. ఏమని తిట్టాను? పప్పు సాంబార్ ఏడెందుకు పెట్టారు, పప్పు ప్లేస్లో సాంబార్ తీసుకెళ్ళి సాంబార్ ప్లేస్లో పెట్టండి అని చెప్పేసి. అది పప్పే, సాంబార్ కాదు, కానీ సాంబార్ లాగా చేశారు. నేను వచ్చి ఏం చెప్పాను, ఆ సాంబార్ ఎక్కడెందుకు పెట్టారు, సాంబార్ తర్వాత కదా వేయాల్సింది, అక్కడ పెట్టండి అని చెప్పాను. ఇంకా ఆ తర్వాత అక్కడ పెట్టిన తర్వాత అయ్యో ఇది సాంబారేనా, మేము పప్పు అనుకుని తిట్టుకున్నామే, సాంబార్ ఎంత బాగుందో. చూడండి మనిషి యొక్క అవగాహన స్థాయి ఎలా ఉంటుందో. అది పప్పే, వాళ్ళు పప్పు అనుకున్నప్పుడు పప్పే, సాంబార్ అనుకున్నప్పుడు కూడా అది పప్పే. కానీ ఎప్పుడైతే అది పప్పు కాదు సాంబార్ అని చెప్పామో హ్యాపీ, సాంబార్ అయితే ఎలాగుంటుంది, we are very happy అంటే అదే తింది, అదే పప్పు. కానీ అంత ఫస్ట్కి తర్వాతకి లేనిదేంటి అవగాహన. అదే పప్పు తింటూ దుఃఖించారు, తిట్టుకున్నారు, లోపల రగిలిపోయారు. కానీ అది సాంబార్ అని తెలిసిన తర్వాత, పప్పు కాదు సాంబార్ అని తెలిసిన తర్వాత ఆ వెరీ హ్యాపీ, చాలా బాగుంది సాంబారు, వాళ్ళు మురిసిపోయారు. ఏం మారింది అక్కడ? కేవలం ఆలోచన, అవగాహన. ఇది పప్పు కాదు సాంబారు. కాబట్టి my dear friends, ఈరోజు మనము అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎవరి పాత్రలో వాళ్ళు అద్భుతంగా జీవిస్తున్నారు, ఎవరి పాత్రలో వాళ్ళు అద్భుతంగా రక్తి కట్టిస్తున్నారు. కాబట్టి ఒక సినిమాలో అద్భుతంగా నటిస్తే ఇక్కడ నంది అవార్డులు ఇస్తారు, కానీ ఈ జీవితంలో అద్భుతంగా నటిస్తే అక్కడికి వెళ్ళిన తర్వాత నంది అవార్డు ఇస్తారు. లేకపోతే ఇక్కడ మన జీవితంలో ఉన్న వాళ్ళందరూ విమర్శిస్తా, వీడు ఇలా ఉన్నాడేంటి, ఆడు అలా ఉన్నాడేంటి, వాడు ఎందుకు అలా మాట్లాడుతున్నాడు, వీడు ఎందుకు ఇలా చేస్తున్నాడు అని చెప్పేసి అందరి మీద దృష్టి పెట్టి మన జీవితం మనం జీవించడం మానేసాం అనుకోండి, మన యాక్టింగ్ మనం చేయడం మానేసాం అనుకోండి, మన డైలాగులు మనం చెప్పకుండా, మన క్యారెక్టర్ మనం చేయకుండా, పక్కన క్యారెక్టర్ కూడా డిస్టర్బ్ చేస్తూ వాడి డైలాగులు వాడు చెప్పనీయకుండా మనం చేసాం అనుకోండి, పైకి వెళ్ళిన తర్వాత ఏం చేస్తారు? నీ క్యారెక్టరు పోయి, నీ వాళ్ళ పక్కనోడి క్యారెక్టర్ పోయి, చివరికి సినిమానే ఫ్లాప్ అయ్యే, ఎవడు వాళ్ళంతా నీ వాళ్ళే అని చెప్పేసి అక్కడికి వెళ్ళిన తర్వాత మనకు ఫుల్ డోస్ ఇస్తారు. ఏదో పాపం కదా అని అడిగితే సినిమాలో క్యారెక్టర్ ఇస్తే నువ్వు సినిమా అంతా గబ్బు చేస్తావు అని.
కాబట్టి my dear friends, ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే మనం మన అవగాహన పెంచుకోవాలి. ఎవరు ఎలా ఉండాలో అలాగే ఉన్నారు. రాముడు ఎలా ఉండాలో రాముడు అలాగే ఉన్నాడు. కుంభకర్ణుడు ఎలా ఉండాలో కుంభకర్ణుడు అలాగే ఉన్నాడు. వాళ్ళకిద్దరికి మరి బ్రదర్ అయినటువంటి విభీషణుడు ఎలా జీవించాలో ఆయన అలాగే జీవించాడు. మళ్ళీ మా అన్నదమ్ముళ్ళు ఇద్దరు ఇట్లాగే ఉన్నారు కదా, నేను కూడా అలాగే జీవించాలని అలా జీవించాడా? అలా జీవించలేదు. తన క్యారెక్టర్ అది కాదు, తన క్యారెక్టర్లో తను జీవించాడు. కాబట్టి ఇప్పుడు నా అన్న ఎలా ఉన్నాడు కానీ అన్నలాగా జీవించాల్సిన అవసరం లేదు, నా భర్త ఎలా ఉన్నాడు కానీ భర్తలాగా జీవించాల్సిన అవసరం లేదు. భార్య గయ్యాలి కదా అని చెప్పి సోక్రటీస్ ఎప్పుడు గయ్యాలిగా తయారవ్వలేదు. సోక్రటీస్ ఎప్పుడు ఆ దే ఆ భార్యని దేవతలాగానే చూశాడు. భార్య గయ్యాలే, సోక్రటీస్ కూడా తెలుసు ఆ విషయం. కానీ ఎప్పుడు సోక్రటీస్ అలా ఫీల్ అవ్వలేదు. అవగాహన, సోక్రటీస్కి అంత గొప్ప అవగాహన ఉంది. మనకు కూడా సోక్రటీస్కి ఉన్నంత అవగాహన కావాలి. భార్య గయ్యాలైనా కూడా మనం దేవతలాగానే చూడాలి. భర్త చెడ్డవాడైనప్పటికి కూడా మనం దేవుళ్ళలాగానే చూడాలి. ఎందుకంటే వాళ్ళ క్యారెక్టర్లు అవే. ఈ సినిమాలో అలాంటి క్యారెక్టర్లు తీసుకునే వచ్చారు. ఏదో ఒక రోజు అలాంటి ఒక సందర్భం వచ్చినప్పుడు ఆ క్యారెక్టర్ చేంజ్ అవ్వాల్సిన సినిమాలు చూస్తూ ఉంటాం కదా. వాడు చెడ్డోడే ఉంటాడు, చివరికి వచ్చేళ్ళకి ఏమవుతాడు, సడన్గా మంచోడు అయిపోతాడు. రావణుడు గొప్ప ధ్యాని. తను ధ్యానం చేయడం వల్ల ఏం తెలుసుకున్నాడు? తను ఎలా జీవించాలో తెలుసుకున్నాడు. తన క్యారెక్టర్ ఏంటనేది తెలుసుకున్నాడు. తన క్యారెక్టర్ని తను అద్భుతంగా రంజింపజేశాడు. రంజింపజేశాడు లేదా రావణుడు? రావణుడు గొప్ప ధ్యాని. ఆ యొక్క పరమశివుణ్ణి సైతం తన ధ్యానంతో భూమి మీదకి రప్పించాడు. అంత గొప్ప ధ్యాని. ఆయన ధ్యానం చేయడం వల్లే నా క్యారెక్టర్ ఇది కాబట్టి ఈ క్యారెక్టర్లో నేను అద్భుతంగా రంజింపజేసి ఆ మహా విష్ణు అవతారమైనట్టు రామావతారంలో రాముడి చేత చంపబడితేనే నేను మరలా వైకుంఠానికి వెళ్తాను. ఒకవేళ నేను మంచోడిగా అయిపోయి ఆ రాముడి చేత చంపబడలేదనుకో, నేను వైకుంఠకి వెళ్ళే అవకాశాన్ని కోల్పోతాను. కాబట్టి నేను వైకుంఠానికి వెళ్ళాలి అంటే నేను ఇలాగే జీవించాలి అని దేని ద్వారా తెలుసుకున్నాడు? ధ్యానం ద్వారానే తెలుసుకున్నాడు. సీతకు కూడా తెలుసు. రామాయణము మొదలవకముందే సీతకు కూడా ఆ యొక్క స్టోరీ స్క్రిప్ట్లోనే అది ఉంది. రాముడు రావణుడు సీతాదేవిని తీసుకెళ్తాడు. సీతాదేవి కోసం రాముడు వెళ్ళి రాముడిని సంహరించాల. స్క్రిప్టే అది కదా. ఇక్కడ నో చెడు నో మంచి. మనమందరం ఇక్కడ ఎందుకు వచ్చాము? ఇక్కడ రానోళ్ళంతా ఎవరు? చెడ్డోళ్ళ?
మనం ధ్యానం చేస్తున్నాం కానీ మనం రాముళ్ళము, ధ్యానం చేయని వాళ్ళంతా రాముళ్ళ. నువ్వు ఎప్పుడు రాముడు అవుతావా అంటే నువ్వు అందరినీ వాళ్ళని వాళ్ళలాగా చూసినప్పుడు. కాబట్టి ఎవరిని వారిలాగా చూడగలగాలి. కృష్ణుడు కురుక్షేత్రలో అందరినీ చంపమని చెప్తాడు. ఎవరితో? అర్జునుడితో. ఏమని చెప్తారు? నువ్వు చంపినా వాళ్ళు చనిపోతారు, నువ్వు చంపపోయినా కూడా వాళ్ళు చనిపోతారు, నువ్వేం చేయాలనేది నువ్వు డిసైడ్ అవ్వని చెప్తాడు అర్జునుడికి. నువ్వు చంపినా చనిపోతారు, చంపకపోయినా కూడా చనిపోతారు, అక్కడ జరగవలసింది జరుగుతుంది. నువ్వు నీ బాధ్యతని నిర్వర్తిస్తావా విస్మరిస్తావా నువ్వు డిసైడ్ అవ్వు. నేను ధ్యానం చెప్పపోయినా మీరందరికీ ధ్యానం తెలుస్తుంది, నేను ధ్యానం చెప్పినా మీ అందరికీ ధ్యానం తెలుస్తుంది. నా బాధ్యతని నేను విస్మరిస్తానా, బాధ్యతతో ఉంటానా అనేది నాకు సంబంధించిన విషయం. నేను చెప్పినంత మాత్రాన్ని మీ జీవితంలో ధ్యానం రాకుండా ఉండదు. అలా అనుకుంటే నేను భ్రమలో ఉంటాను. కాబట్టి ఎవరి జీవితంలోనికి ఏది రావాలో అది వచ్చి తీరుతుంది. అది నా ద్వారా కాకపోతే ఇంకోళ్ళ ద్వారా, అర్జునుడు చంపితే ఇంకోటి చంపుతారు అంతే. కానీ అక్కడ చంపబడ్డం అనేది జరుగుతుంది, కౌరవుల సంహారం అనేది జరుగుతుంది. కానీ కృష్ణుడికి కౌరవుల పట్ల ప్రేమ, కౌరవుల పట్ల కోపం కానీ పాండవుల పట్ల కానీ ప్రేమ ఉందా? ఏమీ లేదు. ఆయనలో ఏముంది? ధర్మం ఉంది. కౌరవుల పట్ల కోపంతో పాండవుల పట్ల ప్రేమతో వాళ్ళకి సపోర్ట్ చేయలేదు, పాండవులు సపోర్ట్ చేసి కౌరవులను చంపమనలేదు. ధర్మో రక్షితి రక్షితః. కాబట్టి ఆయన మైండ్లో ఎవరి పట్ల కోపం కానీ ద్వేషం కానీ ప్రేమ కానీ ఏమీ లేవు. ఆయన ఒక శూన్యంలో ఉన్నాడు, ఒక నిరాహంకారుడిగా ఉన్నాడు, ఉండి ధర్మం వైపు నిలబడ్డాడు. కాబట్టి మనం చేయవలసింది కూడా అదే. ఎవరి పట్ల కోపంతోనో ప్రేమతోనో ఉండాల్సిన అవసరమే లేదు. నీ ధర్మాన్ని నువ్వు నిర్వర్తించు. మనం ఒక ముష్టివాడు కూడా మనకు అదే చెప్తాడు. గుడి దగ్గరికి వెళ్తే ఒక ముష్టివాడు మెట్ల దగ్గర కూర్చొని ఉంటాడు. ఏమని చెప్తాడు ఆయన? ధర్మం చేయను ఆయన అంటాడు. అవునా కదా? కాబట్టి నీ ధర్మాన్ని నువ్వు చేయాలి, అంతే నీ పని. ఎదుటివాడు చెడ్డోడా మంచోడా నువ్వు దేన్ని బట్టి క్యాలిక్యులేట్ చేస్తావు? నీకు తెలిసిన అవగాహన బట్టి. ఒకడు నాలుగు పెళ్ళిళ్ళు చేసుకుంటే మంచోడా చెడ్డోడా? హిందూ సాంప్రదాయంలో ఒకే పెళ్లి చేసుకోవాలి. ఇంకో సాంప్రదాయాలకు వెళ్తే ఎన్ని పెళ్ళిళ్ళైనా చేసుకోవచ్చు. అబ్బాయిలు చేసుకోవచ్చు, అమ్మాయిలు చేసుకోకూడదు. అదే ఇంకో దేశం వెళ్తే అమ్మాయిలు ఎన్ని పెళ్ళిళ్ళైనా చేసుకోవచ్చు, అబ్బాయిలు చేసుకోకూడదు. అంటే ఇక్కడ తప్పు అయింది, అక్కడ రైట్ అయింది, అక్కడ రైట్ అయింది, ఇక్కడ తప్పు అయింది.
కాబట్టి ఏది తప్పు ఏది రైటు నీకు తెలిసినంతలో నువ్వు తప్పు రైట్ అని నువ్వు డిసైడ్ చేస్తావు. నీకు తప్పు అయింది ఇంకోళ్ళకి తప్పు అవ్వకపోవచ్చు, నీకు చెడ్డోడు అనిపించినాడు ఇంకోటికి చెడ్డోడు కాకపోవచ్చు. కాబట్టి ఇక్కడ నువ్వు నీ జీవితాన్ని ఎలా జీవించాలో అలా జీవించాలి. నీ జీవితాన్ని నువ్వు అలా జీవించకుండా వాడు అలాగున్నా కూడా వాడు మంచోడు అంటున్నాడు కదా కాబట్టి నేను కూడా అలాగే ఉంటాను అంటే అది నీ జీవితంలో తప్పు అవుతుంది, వాడి జీవితంలో తప్పు అవదు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక చిన్న పిల్లవాడు ఉన్నాడు, వాడు ఉన్న చోట ఒకటికి రెండు పోతూ ఉంటాడు. వాడిని ఏమంటాము? చిన్న చిన్న పిల్లవాడు పాపం వాడికి ఏం తెలుసు అంటాం. అదే పని పెద్దవాడు చేస్తే గాడిలాగా పెరిగే బుద్ధి ఉందారా అంటాం. అంటే ఇద్దరు ఒకే పని చేశారు, కానీ ఒకడినేమో పాపం అంటున్నాము, ఇంకోటేమో గాడిలాగా పెరిగే బుద్ధి లేదా అంటున్నాము. ఎందుకు? ఏం చూస్తున్నావు? వాడి వయసును చూస్తున్నావు నువ్వు. వాడి వయసును చూసి వాడి వయసును బట్టి ఇది చేస్తే రైటు, ఇది చేస్తే రాంగ్ అని డిసైడ్ చేస్తున్నావు. కానీ మరి నీ ఆత్మస్థితిని బట్టి నువ్వు ఎలా ఉండాలో ఉంటుంది. ఎవడి ఆత్మస్థితిని బట్టి వాడు ఉంటాడు. కాబట్టి my dear friends, మనము ఈరోజు మనం పెంచుకోవాల్సింది, మనం తెచ్చుకోవాల్సింది ఏంటిది? అవగాహన. ఈ భూమి మీద మంచి చెడు అనేదే లేదు. ఎవరి స్థాయిలో వాళ్ళు, ఎవరి అవగాహనలో వాళ్ళు వాళ్ళ జీవితాన్ని అద్భుతంగా జీవిస్తూ ఉంటారు. ఓకేనా friends? Thank you very much friends. Thank you, thank you, thank you.